మాజీ ప్రధాని, గొప్ప ఆర్థికవేత్త, ఆర్బీఐ గవర్నర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా ఈ దేశ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్ది అప్పుల్లో ఉన్నటువంటి ఈ భారతదేశానికి ఆర్థిక పరిపుష్టిని కలిగించినటువంటి గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి, ఆ ఏర్పడిన దానికి నాయకత్వం వహించి ప్రధానిగా ఉన్న సమయంలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఆయన కృషి ఎంతో ఉన్న దాంట్లోపల అదేవిధంగా గొప్ప సంస్కరణవాది, ఆధార్ కార్డును తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అదేవిధంగా పనికి ఆహార పథకం వంద రోజుల గ్యారంటీ స్కీమును తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు చనిపోవడం చాలా బాధాకరం. దేశానికి తీరని లోటు, కాంగ్రెస్ పార్టీకి కూడా తీరని లోటు. మరి ఈరోజు తను బ్రతికున్నంత కాలం, తన పేరున్నంత కాలం, ఈ భారతదేశం ఉన్నంత కాలం మన్మోహన్ సింగ్ గారి పేరును తప్పకుండా నిలిచి ఉంటుంది చరిత్రలో. మరి ఈ దేశానికి అన్ని విధాల ఆర్థికంగా ఆర్థిక స్థితిగతులను చక్కదిద్ది ఒక మంచి సోపానం వేసి అన్ని విధాల ఆర్థికంగా పరిపుష్టిని కలిగించిన మన్మోహన్ సింగ్కి కాంగ్రెస్ పార్టీ పక్షాన, మానకొండూరు నియోజకవర్గ పార్టీ కాంగ్రెస్ నాయకుల పక్షాన ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను.
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, అమర్ హై మన్మోహన్ సింగ్.
చలో అందరూ.